మేము నాకు చాలా సౌండ్ ఈ Royal Enfield సైలెన్సర్ వచ్చినట్టు రావాలి. మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫైడ్ చేసిన అత్యంత ధ్వని వచ్చేటటువంటి సైలెన్సర్లని మా వెహికల్స్ కి
మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫై చేసిన అత్యంత సైలెన్సర్ని మా వెహికల్స్ కి బిగించము.
బిగించము. బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా, బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ Kadapa నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వారికి ఇబ్బంది లేకుండా, బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ Kadapa నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
రైట్, ఎప్పుడన్నా మీరందరూ కూడా సైలెన్సర్ మార్చుకుంటేనే బండి బయట, ఓకేనా? ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో అన్ని సైలెన్సర్లు కూడా ఇప్పుడు మారిస్తేనే బండి బయటకు వెళ్తుంది. లేదంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా కొనుక్కొస్తారో ఏం చేస్తారో తెలియదు. మీరు మాత్రం బండ్లు ఉంచారు. మేము నాకు చాలా సౌండ్ ఈ Royal Enfield సైలెన్సర్ వచ్చినట్టు రావాలి. మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫైడ్ చేసిన అత్యంత ధ్వని వచ్చేటటువంటి సైలెన్సర్లని మా వెహికల్స్ కి
మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫై చేసిన అత్యంత సైలెన్సర్ని మా వెహికల్స్ కి బిగించము.
బిగించము. బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా, బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ Kadapa నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది కలగజేయకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
బండితో కంపెనీ వారు ఏ సైలెన్సర్ అయితే ఇచ్చారో అదే సైలెన్సర్ తో పద్ధతిగా శబ్దం లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా, మాకు ఇబ్బంది లేకుండా, పోలీసు వారికి ఇబ్బంది లేకుండా, బాధ్యతాయుతమైన పౌరులుగా ఉంటూ Kadapa నగరవాసులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక మీదట నడుచుకుంటామని ప్రమాణం చేస్తున్నాం.
దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
దీనిని మా మొదటి తప్పుగా పరిగణించి పోలీసు వారు మమ్మల్ని క్షమించవలసిందిగా వేడుకుంటున్నాం.
రైట్, ఎప్పుడన్నా మీరందరూ కూడా సైలెన్సర్ మార్చుకుంటేనే బండి బయట, ఓకేనా? ఎన్ని బండ్లు అయితే ఉన్నాయో అన్ని సైలెన్సర్లు కూడా ఇప్పుడు మారిస్తేనే బండి బయటకు వెళ్తుంది. లేదంటే వాళ్ళు ఎక్కడి నుంచైనా కొనుక్కొస్తారో ఏం చేస్తారో తెలియదు. మీరు మాత్రం బండ్లు ఉంచారు. మేము నాకు చాలా సౌండ్ ఈ Royal Enfield సైలెన్సర్ వచ్చినట్టు రావాలి. మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫైడ్ చేసిన అత్యంత ధ్వని వచ్చేటటువంటి సైలెన్సర్లని మా
మేము ఇక మీదట Royal Enfield బండులకు మాడిఫై చేసిన అత్యంత సైలెన్సర్ని.